హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్య న్యూస్. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎవరైతే హయత్ నగర్ చుట్టుప్రక్కల అపార్ట్మెంట్లలో ప్లాట్లు చూస్తున్నారో అలాంటి వారి గురించి ఈరోజు విజయవాడ హైవే ఎట్లైన్ హైవేకు ఆనుకున్న హయత్ నగర్ బస్టాండ్ నుంచి just one point five kilometre డిస్టెన్స్లో మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు వచ్చేసి ఇటు విజయవాడ హైవేకు ఇటు సాగర్ హైవేకు కలిపే మధ్యలో Injapur road hundred feet road నుంచి జస్ట్ ఫోర్త్ ఫీట్లో మనకు అండర్ జిహెచ్ఎంసీ అప్రూవల్తోని బెస్ట్ కన్స్ట్రక్షన్ మీ ముందు తీసుకొచ్చాను. ఇందులో ప్లాట్ టూ బిహెచ్కే కేవలం యాభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఆల్ ఎమ్యూనిటీస్ జిఎస్టీ కలిపి ఎలాంటి ఛార్జెస్ ఉండవు. జస్ట్ మీరు రిజిస్ట్రేషన్ ఖర్చు కట్టుకుంటే సరిపోతుంది. దీని గురించి పూర్తి వివరాలు అందించడానికి బిల్డర్ గారైన నరేష్ మాతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోవడం, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి Direct Owner ప్రాపర్టీస్ మీ ముందు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతోని ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నెంబర్ కిందిస్తున్నాను. ఈ అపార్ట్మెంట్లో ప్లాట్ల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా నరేష్ సార్కు ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఎక్కడున్నాయి పూర్తి విషయాలు నరేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నరేష్ అన్న నమస్తే అన్న, బాగున్నారన్న గారు?
నమస్తే. అవును,
మీకు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది? అదేవిధంగా మన అపార్ట్మెంట్ ఏ లొకేషన్ ఉంది, పూర్తి విషయాలు మన కస్టమర్కి అందించండి అన్నగారు.
ఓకే అండి. నమస్కారం అండి. నా పేరు నరేష్, ఈ కన్స్ట్రక్షన్ బిల్డరు. ఈ ఫీల్డ్లో మనకు ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉంది.
ఓకే,
ఫస్ట్ మనం జీ ప్లస్ వన్ నుంచి అట్లా స్టార్ట్ చేసుకుని ఇండిపెండెంట్ నుంచి ఈరోజు అపార్ట్మెంట్ స్టేజ్కి వచ్చినాం.
దాన్ని బట్టి చెప్పచ్చు ఏ ఏ విధంగా మీరు పైకి వచ్చారు.
అపార్ట్మెంట్ ఇది మనకి ఇక్కడ అపార్ట్మెంట్ ఈ లొకాలిటీలో ఇదే. రిమైనింగ్ వేరే miyapur లో ఒకటి కట్టినాం, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము.
ఓకే సార్, సూపర్ సార్. ఇది మనకి ఎగ్జాక్ట్లీ మన అపార్ట్మెంట్ ఏ లొకాలిటీలో ఉంది?
మనకి ఇప్పుడు హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు ఉంటుందండి.
ఓకే
టువర్డ్స్ హయత్ నగర్ నుంచి ఇంజాపూర్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్, ఇది హండ్రెడ్ ఫీట్ జెడ్పీ రోడ్, అది ఆ లారీ వెళ్ళేది. ఫోర్త్ బిట్ ఉంటుంది మనకు hundred feet.
ఓకే, అది Information colony అంటారు దాన్ని, కాలనీకి opposite
Information information colony అటు మనది వెంకటేశ్వర కాలనీ వస్తుంది apartment.
Venkateswara colony. Okay sir, okay sir.
దీంట్లో
ఇది ఎలాంటి పర్మిషన్ తీసుకుంటూ ఎన్ని ఫ్లోర్లు కట్టింది?
ఇది జిహెచ్ఎంసీ పర్మిషన్ అండి.
Okay
under ఈ ఏరియానే G H M C, Hanmagal village, Hayath Nagar.
okay,
So మనం పర్మిషన్ కూడా G H M C mandatory, G H M C permission G plus five floors.
G plus five ఫ్లోర్కి ఎన్ని?
ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అండి, ఈస్ట్ వెస్ట్.
ఫ్లోర్ ఓకే, ఇస్ట్ ఒక వెస్ట్, మొత్తం టోటల్ పది.
మనకు ఈస్ట్ వెస్ట్ టోటల్ పది ఫ్లాట్స్.
మనకు సేల్కి ఎన్ని ఉన్నాయి?
సేల్కు ఆరు ఉన్నాయండి, నాలుగు సోల్డ్ అవుట్ అయిపోయినాయి.
అంటే నాలుగు సోల్డ్ అవుట్ అయిపోయినాయి అప్పుడే. Super super.
దాంట్లో ఇంకా అందులో కూడా రెండు ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ లోన్సే ఉన్నాయి, top banks.
Okay okay sir. Okay, construction ఏ విధంగా చేశారు? ఎందుకంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అనగానే కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉందో ఒక ప్రతి ఒక్కరు ఒక ఒక ఊహ అయిపోయింది.
కన్స్ట్రక్షన్ అంటే ఇక మనది
మీ మాటలో చెప్పండి.
కన్స్ట్రక్షన్ అంటే ఇక మన అంతా బ్రాండెడ్ క్వాలిటీ అండి. వచ్చి చూసినా కూడా అర్థమవుతుంది.
ఓకే
ఈవెన్ ఏ స్టీల్ సిమెంట్ అయినా మనము కేసీపీ వాడడం, స్టీల్ శ్రీ శ్రీ వాడడం మొత్తం స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు మన ఫుట్టింగ్స్ అయినా ఈ రాడ్ తీసుకోవడం అంతా యాజ్ పర్ ఇంజనీర్ చెప్పిన సజెషన్స్ ప్రకారం, ఇంజనీర్ ప్రకారం వెళ్తాం మొత్తము. మనం own decision ఏమి ఉండదు.
Okay okay
construction ఆ క్వాలిటీ కాంప్రమైజ్ అయ్యింది, ఏదైనా branded quality.
super sir. Okay, colours విషయం ఏం మేడం?
కలర్స్ ఏషియన్ పెయింట్స్ అండి. ఇక మనకు టాప్ మోస్ట్ కలర్, ఇక అది ఎవరు చెప్పేది ఏం లేదు.
అదే
అంతా ఏషియన్, బయట ఇన్ ఇన్సైడ్ అవుట్ సైడ్ మొత్తం ఏషియన్ కలర్సే వాడతాం మనం.
okay. Plumber plumbers item,
plumber మనకు అది బ్రాండెడే అండి. ఇక మనకు ఆశీర్వాదు, సుధాకర్ అవి వాడతాం మనం.
electronic items, wires, Finolex, Havells cut.
ఎలక్ ఎలక్ట్రికల్ మొత్తం ఫినోలెక్స్, అది బ్రాండెడ్ Finolex, Havells అదే వాడతామండి. శానిటరీ వచ్చేసి కూడా హిండ్వేర్ ఇస్తున్నాం మనం.
Super sir, super sir.
ఏదైనా టోటల్ ఏ టు జెడ్ మొత్తం బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఎక్కడ ఒక చిన్నదానికి కూడా లోకల్ ఐటమ్ వాడడం కాంప్రమైజ్ అనేది ఏం లేదు మనం.
Okay sir. ఓకే, ఫ్లోర్కు ఒకటి, ఒక ఈస్ట్ ఒక వెస్ట్ కదా, దీని ఎస్ఎఫ్టీ ఎంత వచ్చింది, అన్డివైడెడ్ షేర్ ఎంత వచ్చింది?
ఒక ఈస్ట్ వెస్ట్. ఎస్ఎఫ్టీ వచ్చేసి eleven hundred and ten S F T వచ్చిందండి.
Okay,
same east face అయినా వెస్ట్ ఫేస్ అయినా రెండు సేమ్ ఎస్ఎఫ్టీ వస్తుంది.
two B H K portion,
two BHK మొత్తం total ten two B H K portions and and U D S వచ్చేసి థర్టీ ఎయిట్ వస్తుందండి each flat.
U D S thirty eight U D S.
Total three eighty square yard site ఇది.
Okay
మనకు డైమెన్షన్స్ మంచిగా సెట్ అవుతాయి, ఫ్లాట్ బాగా సెట్ అవుతుంది. మీరు చూద్దరు కానీ next
okay sir, okay sir. ఇప్పుడు మనము స్టార్టింగ్లోనే యాభై ఐదు లక్షలు చెప్పినాము. ఈ యాభై ఐదు లక్షలు అనేది ఆల్ ఎమ్యూనిటీస్ కలిపి మళ్ళీ ఒకసారి మీతో మీ మీతో చెప్పండి.
అవునండి. ఈ ఫ్లాట్ వచ్చేసి లెవెన్ టెన్ అంటే స్టార్టింగ్ ఇప్పుడు యాభై ఐదు లక్షలు ఆల్రెడీ చెప్తున్నాము. With G S T including amenities, car parking, మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవండి.
extra charges ఏముండవు, జస్ట్ కస్టమరు రేష్ ఖర్చు కొంటే మనకు బ్యాంక్లో ఎంతవరకు సపోర్ట్ ఇస్తుంది,
రిజిస్ట్రేషన్ కస్టమర్ ఓన్ అదే అంతే అండి. అది బ్యాంక్ లోన్ అంటే రెగ్యులర్గా అందరికి వచ్చిన ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఇస్తారండి.
వాళ్ళ ప్రొఫైల్ మంచిగుంటే.
బేస్డ్ ఆన్ ప్రొఫైల్ మంచిగా ఉంటే ఇంకా ఎక్కువ కూడా వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు. అది మినిమం ఎయిటీ అనేది మనకి రెగ్యులర్ తెలిసిందే కదా, తీసుకోవచ్చు.
ఓకే సార్, ఈ ఫిఫ్టీ ఫైవ్ అనేది మన నెగోషియబుల్ ఉంటుంది.
ఉంటుంది సార్, నెగోషియబుల్ ఉంటుంది.
అచ్చా, అడగాలి కదా, fifty five negotiable ఉంటుంది.
ఫిఫ్టీ బై ఉంటుందండి ఇక little bit నెగోషియబుల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక అది.
రైట్ రైట్ ఓకే. దీనికి ఎలాంటి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు మీరు?
ఎమ్యూనిటీస్ వచ్చేసి మన కార్ పార్కింగ్ ఉంటుందండి, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంటుంది. అది power backup generator, lift, flats మొత్తం common area, flats, common area మొత్తం ప్రొవైడ్ చేసామండి.
అంటే ప్లాట్లు కూడా ప్రొవైడ్ చేశారు. Super sir, okay
అది ఆ backup కూడా మన జనరేటర్ కూడా కొంచెం ఎక్కువ బ్యాకప్ ఉంది, వాట్స్ కిలో వాట్స్ ఎక్కువ ఉందో తీసుకుంటాము.
okay.
అన్ని ఫ్లాట్స్కి చేస్తాము. ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి మనం ఈవీ పాయింట్లు ఇచ్చామండి ఇక్కడ.
అంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ కార్లు రాబోతున్నాయి కాబట్టి wow,
ఇప్పుడు అన్ని ఎలక్ట్రానిక్ కార్లు వస్తున్నాయి కదా, ఇక మళ్ళీ అప్పుడు problem owners అని చెప్పేసి ఎవరి పార్కింగ్లో వాళ్ళకి ఈవీ పాయింట్ ఉంటుంది, ఎవరి charging వాళ్ళు పెట్టుకోవచ్చు, డైరెక్ట్ ఎవరి దాకా కనెక్టివిటీ ఉంటుంది.
super sir,
పవర్ బిల్ వచ్చేసి C C camera surveillance, twenty four hours security ఇవన్నీ ఉంటాయండి ఇంకా మనకి.
excellent excellent sir. Twenty four seven సెక్యూరిటీతో ప్రొవైడ్ చేశారు. అదే మంచి చుట్టూ ప్రహారీ కూడా.
ఒక కాంపౌండ్ వాళ్ళు, ఇంకా చెట్లు ఇవన్నీ. ఇంకోటి మనకు వచ్చేసి లిఫ్ట్ కూడా అండి,
లిఫ్ట్ ఎంతమంది capacity sir?
Lift six passenger lift అండి.
Six sir capacity బాగుంది సార్. లిఫ్ట్ కూడా మంచి లేటెస్ట్ మోడల్ ఉంది.
టెన్ ఫ్లాట్స్ అయినా ఇంకొకటి లిఫ్ట్ కూడా ఆటోమేటిక్ లిఫ్ట్ అండి.
అదే అదే ఆటోమేటిక్.
మనకు
అందరూ మామూలుగా డోర్ది పెడతారు, మీరు ఆటోమేటిక్ పెట్టారు.
మనకు మన కొలాప్సబుల్ అవసరం లేదు, లిఫ్ట్ కూడా automatic లిఫ్టే ఉంటుంది, door close and open.
Wow, super sir, super sir. Okay okay, విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు మనకు నరేష్ గారు అయితే కన్స్ట్రక్షన్ విషయంలో కానీ రేట్ విషయంలో కానీ చాలా క్లియర్గా ఉన్నారు.
అదే
ఈ లొకేషన్కు రావాలన్న దీని గురించి ఇంకేమైనా డౌట్లు కూడా అయితే అన్నగారి నెంబర్ పైన ఇస్తున్నాను, తన ఫోన్ చేయాలి గారు మా యొక్క మనవి. మనకు అదేవిధంగా పదకొండు వందల పది స్క్వేర్ ఫీట్లో టూ బిహెచ్కే పోర్షన్ ఎలా ఉందో పైకి వెళ్ళి చూద్దాం. మనం ఫస్ట్ ఫ్లోర్ చేరుకున్నాము. ఒక్కొక్క ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు ఇవ్వబడ్డాయి, ఒక ఈస్ట్ ఒక వెస్ట్. టోటల్ మొత్తం పది ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకు నాలుగు సేల్ అయిపోయినాయి, కేవలం ఆరు మాత్రమే సేల్కున్నాయి. దయచేసి మా వీడియో చూడగానే త్వరప త్వరపడాలి మా యొక్క మనవి. ఇందులో ఎక్సలెంట్ మంచి ప్లాన్తోని మనకైతే ప్లాట్లు ఇవ్వబడ్డాయి. మంచి ప్లాన్ ఎందుకంటున్నానంటే మనకు చూసుకోండి, ఎలాంటి ప్రైవేసీకి ఇబ్బంది లేకుండా ఆపోజిట్ డోర్లు కాకుండా మనకు వేరువేరు యాంగిల్లో మనకు డోర్లు ఇవ్వబడ్డాయి. ఈ ప్లాన్ వల్ల ఏంటంటే మనకు ప్రైవసీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే కాకుండా మనకు కామన్ వాల్స్ లేవు కాబట్టి మనకు మీకు ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఫీలింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. చూసుకోండి ఎంత విశాలమైన కారిడారో. ఈ కారిడార్ వచ్చేసి మనకు సిక్స్ ఫీట్ కారిడార్ ఇవ్వబడింది. ఇందులో ఫ్లోరింగ్ చూసుకున్నట్లయితే మనకు రెడ్ గ్రానైట్, వైట్ పట్టీలతో ఎక్సలెంట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. చూసుకోండి వీళ్ళ పనితనం ఎంత బాగుందో చూసుకోండి. మనకు మనకు కామన్ ఓన్లీ మనకి ఇండిపెండెంట్ హౌస్లోనే ఈ డిజైన్ వస్తుంది. అలాంటి వీళ్ళు అపార్ట్మెంట్లో కూడా ఎక్సలెంట్ మంచి మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి ఇండియన్ టేక్తో ఇవ్వబడింది. మంచి దీన్ని మంచి ఫామ్తో ఎక్సలెంట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మంచి ఫినిషింగ్ ఎక్సలెంట్ డోర్తో మనకు మీరు మనకు చూడబోయే ఫ్లాట్ వచ్చే మనకు ఈస్ట్ ఫేస్లో ప్లాట్ చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకు పదకొండు వందల పది స్క్వేర్ ఫీట్లో అన్డివైడెడ్ వచ్చి మనకు థర్టీ ఎయిట్ యూడీస్ వచ్చింది. టూ బిహెచ్కే పోర్షన్ లోపల ఎలా ఉందో చూద్దాం. మీరు చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి మనకు పదకొండు వందల పది స్క్వేర్ ఫీట్లో ఈస్ట్ సింహద్వారం నుంచి అయితే లోపలికి ఎంటర్ అయ్యి చూసుకోండి. ఇది టూ బిహెచ్కే పోర్షన్, మనకు విశాలమైన హాల్ ఇవ్వబడింది. టోటల్ ఫ్లోరింగ్ వచ్చేసి మనకు two by four office tiles ఇవ్వబడ్డాయి. ఎక్సలెంట్ మంచి ఫ్లోరింగ్తోనైతే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇటు చూసుకున్నట్టయితే మనకు ఇటు సిట్అవుట్ ఏరియా పెట్టుకునే విధంగా చాలా బాగుంటుంది. మనకు టీవీ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు వెంటిలేషన్ పరంగా ఒక యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ కూడా పడతాయి. ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే టెన్ డేస్లో మీకు కంప్లీట్ చేసి హ్యాండ్ వర్క్ చేయబడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇది వచ్చి మనకు ఇది డైనింగ్ ఏరియా. ఇటు చూసుకున్నట్లయితే మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మన కామన్ బాత్రూమ్, అటు వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, మనకు కిచెన్ ఉంటుంది, అదేవిధంగా పూజ ఉంటుంది. చూసుకోండి మనకు కామన్ బాత్రూమ్ ఎంత విశాలంగా ఉందో. ఇందులో మీకు ఇండియన్ అంటే ఇండియన్, వెస్ట్రన్ అంటే వెస్ట్రన్ పెట్టేయడం జరుగుతుంది. ఎక్సలెంట్ మంచి ఫ్లోరింగ్తోని, ఎక్సలెంట్ మంచి అందమైన టైల్స్, మంచి ఎక్సలెంట్ చాలా బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగింది. ఇందులో వాళ్ళ సామాన్లు ఉన్నాయి కాబట్టి చూపించలేకపోతున్నాం, దయచేసి మన్నించగలరు. ఇది వచ్చే మనకు డైనింగ్ ఏరియా చూసుకోండి. మనకు డైనింగ్ ఏరియా కూడా ఎంత విశాలంగా ఇచ్చారు. ఒక ఫోర్ మెంబర్ గల టేబుల్ అయితే ఈజీగా పడుతుంది. ఇటు తిన్న తర్వాత అటు చేతులు కట్టుకునే విధంగా మంచి యూపీవీసీ విండోతోని మనకు స్టైలింగ్ డోర్ పెట్టేయడమే కాకుండా మంచి బాల్కనీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తిన్న తర్వాత ఇటు చేతులు కట్టుకునే విధంగా ఒక అందమైన సింక్ కూడా పెట్టేయడం జరుగుతుంది. ఇటు చూసుకున్నట్లయితే మనకి ఈశాన్యం అవుతుంది. ఈశాన్యంలో ఒక ఇద్దరుండి పూజ చేసుకునే విధంగా ఒక మంచి పూజ గది కూడా మంచి అందమైన మంచి ఓం స్వస్తిక్తో ఎక్సలెంట్ మంచిగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇది చూసుకున్నట్లయితే ఇది కిచెన్, ఇది ఆగ్నేయం అవుతుంది. ఇద్దరుండి వంట చేసుకునే విధంగా ఇటు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది, ఇటు ఒక ప్లాట్ఫామ్ కూడా జరిగింది. రెండు ప్లాట్ఫామ్తోని స్థలాన్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఎక్సలెంట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. మనకు వెంటిలేషన్ పరంగా ఒక విండో కూడా వేయడం జరిగింది. ఇటు బయటకు వెళ్ళడానికి మనకు ఇది యూటిలిటీ పాయింట్ చూసుకోండి ఎంత పెద్దగా ఉందో యూటిలిటీ పాయింట్, చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. మనకు ఇటు వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా ఒక నల్ల పాయింట్ కూడా ఇవ్వబడింది. మంచి ఫ్లోరింగ్తోని ఎక్సలెంట్ టైల్స్తోని చాలా బాగుంటుంది. మీరు భవిష్యత్తులో గ్రిల్స్ పెట్టుకుంటే మనకు సెక్యూరిటీ పరంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు సబ్బులు పెట్టుకునే విధంగా కూడా ఒక మంచి ఒక ఒక సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ విషయంలో అజాగ్రత్త చేయకుండా మంచి ప్లానింగ్తోనైతే చూశారు కదా, చాలా బాగుంది. మనకు ఇటు చూసుకున్నట్లయితే మనకి మీరు చూడబోతున్న విషయం మనకు మాస్టర్ బెడ్రూమ్. చూసుకోండి, మాస్టర్ బెడ్రూమ్కి ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యే ముందు మనకు డోర్ గురించి వివరించడం నా బాధ్యత. ఎక్సలెంట్ మంచి డోర్తోని మంచి లాక్ సిస్టమ్తో చాలా బాగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఇందులో మీకు సిక్స్ బై సిక్స్ బెడ్ పట్టగా కూడా చుట్టూ తిరిగే విధంగా మంచి ఫేషియస్ ఉంది. మంచి ఎక్సలెంట్ మంచి టైల్స్తోని భవిష్యత్తులో మీరు కబోర్డ్ చేసుకునే విధంగా అన్ని రకాల మనకు సెల్ఫ్లతోని వెంటిలేషన్ పరంగా ఇది విండో, ఇది ఈ విండో వచ్చేసి మనకు ఫ్రంట్ సైడ్ వస్తుంది కాబట్టి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇందులో మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. చూసుకోండి, మనకు బాత్రూమ్ కూడా మనకు ఎంత బాగుంది, ఎంత ఫేషియస్ ఉందో చూసారు కదా. మనకు అటు యూటిలిటీ పాయింట్ చాలా బాగుంది, ఇటు బాత్రూమ్ చూసుకున్నా చాలా బాగుంటుంది. అన్ని రకాల ఇందులో వాడ వాడబడే నల్లాలు కానీ లాట్రిన్ కుండీలు కానీ ప్రతి ఒక్కటి మీకు క్వాలిటీ గల పెట్టేయబడతాయి. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు టూ బీహెచ్కే పోర్షన్ చాలా విశాలంగా ఎక్సలెంట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మనకు ఇప్పుడైతే మనకు బాల్కనీలోకి ఎంటర్ అవుతున్నాము. మంచి స్లైడింగ్ డోర్ కూడా పెట్టేయడం జరిగింది. చూసుకోండి, బాల్కనీ కూడా ఎంత విశాలంగా ఉందో, ఎక్సలెంట్ ఫ్లోరింగ్తో ఇవ్వడం జరిగింది. నేను చెప్పాను కదా చిన్న చిన్న వర్క్స్ ఏమున్నాయంటే మనకు పెండింగ్. ఇందులో వచ్చి మనకు ఒక గ్లాస్ వస్తుంది, మనకు మంచి జిందాల్ కంపెనీ స్టీల్తోని సెక్యూరిటీ పరంగా ఒక గ్లాస్ డోర్తో ఇవ్వబడుతుంది. చూసుకోండి, మనకి ఇది ఫ్రంట్ ఫ్రంట్కు ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచి ఫేషియస్గా వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఇక మనకు చుట్టుపక్కల స్కూల్స్ విషయానికి వస్తే మనకు అతి దగ్గరలో జీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. ఎటు చూసుకుంటే ఇంజాపూర్ దగ్గర మనకు అకాడమిక్ హైట్స్ ఉంటుంది. మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, సూపర్ మార్కెట్లు కానీ, హాస్పిటల్ కానీ just one point five kilometre డిస్టెన్స్లో అయితే మనకు విజయవాడ హైవే ఎయిట్ లైన్ హైవేకి చేరుకోవచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఎల్బీ నగర్ నుంచి మనకు హయత్ నగర్ వరకు మెట్రో కూడా శాంక్షన్ అయిపోయింది. త్వరలో మీరు మీకు మెట్రో కూడా కాబోతుంది. చాలా మంచి విషయం ఇదైతే. మనకు అలా చూసుకున్నైతే metro just one point five డిస్టెన్స్లో మనకు మెట్రో చేరుకోవచ్చు. టెర్రస్ పైకి వెళ్ళి మిగతా పక్కల లొకేషన్ చూపించుకుంటే మిగతా విషయాలు మాట్లాడదాం. మనం టెర్రస్ పైకి అయితే చేరుకున్నాం. ఏదైతే ఆ వెహికల్స్ వెళ్తున్నాయో ఆ వెహికల్స్ వెళ్ళేది మనకు హయత్ నగర్ విజయవాడ హైవే నుంచి మనకు ఇంజాపూర్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ ప్రపోజ్ రోడ్ రోడ్డుకు మనకు ఫోర్త్ బిట్లో ఉన్నాం. చూసుకోండి, అన్నీ మనకు ఇండ్ల మధ్యలో ఎలాంటి హైడ్రా జోన్కు ఎఫెక్ట్ లేకుండా ఎక్సలెంట్ లొకేషన్ ఇది. Under GHMC LB Nagar zone కిందకి వస్తుంది. చూసారు కదా, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. మనకు నరేష్ గారు చెప్పినట్టు ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక ఈ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమైనా మీకు డౌట్లు ఉండితే నరేష్ సార్ నంబర్ పైన ఇస్తున్నాను. తను ఫోన్ చేసినట్టయితే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. రేట్ అయితే మీకు స్టార్టింగే చెప్పడం జరిగి జరిగింది. మళ్ళొకసారి చెప్తున్నాను, టోటల్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు కేవలం యాభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇందులో వచ్చేసి మనకు ఆల్ ఎమ్యూనిటీస్ అండ్ జిఎస్టీ కలిపి ఎలాంటి ఛార్జెస్ వేయట్లేదు. జస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం బ్యాంక్ లోన్ విషయానికి వస్తే ఒక ట్వంటీ పర్సెంట్ మీరు క్యాష్ కట్టుకోగలిగితే ఎనీ బ్యాంక్లో, ఏ బ్యాంక్లో అయినా సరే మీ ప్రొఫైల్ మంచి రోడ్ అయితే ఎయిటీ పర్సెంట్ మనకు లోన్ సపోర్ట్ ఇస్తుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి Direct Owner ప్రాపర్టీస్ మీ ముందు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతోని ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాను. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.